Hi friends, welcome to my channel. ఈరోజు బెండకాయ ఫ్రైని పెళ్ళిళ్ళకు, ఫంక్షన్లకి ఎలా ప్రిపేర్ చేస్తారో ఆ విధంగా మనం ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా బెండకాయలను ఒక 1 or 2 hours ముందు కట్ చేసి దాన్ని ఒక పొడి క్లాత్ మీద వేసుకొని ఆరబెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ని తీసుకొని ఆయిల్ మరిగిన తర్వాత బెండకాయలు దాంతో వేసేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు బాగా మగ్గనివ్వాలి. ఇలా బెండకాయను మగ్గిన తర్వాత దాన్ని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఆయిల్లో శనగపప్పును వేసుకొని బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత దాన్ని కూడా బెండకాయలు వేసిన బౌల్లో వేసేసి పక్కన పెట్టాలి. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వాటిని కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేయించుకొని వాటిని కూడా పక్కన పెట్టుకోవాలి. తర్వాత కొన్ని పచ్చిమిర్చిని, ఒక 2 ఎండుమిర్చిని వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక పెద్ద వెల్లుల్లి రెబ్బలు, వెల్లుల్లి పాయలను తీసుకొని చిన్న చిన్నగా కచ్చాపచ్చగా కట్ చేసి వాటిని కూడా ఆయిల్లో వేసేసి డీప్ ఫ్రై చేయాలి. తర్వాత వీటన్నిటిలోకి ఉప్పు, కారము, పసుపు అండ్ జీలకర్ర పొడి వేసి బాగా మసాలా అంతా ముక్కలకు పట్టేటట్టు బాగా కోట్ చేసుకోవాలి. ఇలా కోట్ చేసుకొని మనము సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ బెండకాయ ఫ్రైని చాలా టేస్టీగా చాలా బాగా పెళ్ళిళ్ళకు, ఫంక్షన్లకు ఇలాగనే సర్వ్ చేస్తారు కదండి, అలాంటి టేస్ట్ మాత్రమే వస్తుంది. బెండకాయ ఫ్రైని పప్పు, రసంతో, సాంబార్తో సైడ్ డిష్గా తింటే ఎంత బాగుందంటే అంత బాగుంటుంది. Thanks for watching.